ద్రాక్షకాయలు తెచ్చాము. ఎలాగున్నాయి ద్రాక్షకాయలు చూడండి, ఎలాగున్నాయో. భలే ఉండే పండ్లు, సూపర్గా ఉన్నాయి పండ్లు. ద్రాక్షకాయలు ఎలాగా ఉన్నాయో చూడండి, ఎలా ఏ వాటిని ఉన్నాయో. Pramekumar ద్రాక్షకాయల్ని ఒలుచుకుంటున్నాడు, తినేస్తున్నాడు. మేము Pramekumar video తీయలేము, ఎందుకంటే అతను డ్రెస్ వేసుకోలేదు Pramekumar. చూడండి ఎలా ఉన్నాయో. ఇందాక ద్రాక్షకాయలు, ఇప్పుడు ఆప్లీ పండ్లు, అంటే ఆప్లీకాయలు, ఆప్లీకాయలు కదా, ఆప్లీకాయలు చూడండి ఎలాగున్నాయో. నీళ్ళ చూడండి, నీళ్ళ వేస్తున్నారు. చూడండి ఎలా కడుక్కోవాలి. మనం తెచ్చుకున్నప్పుడు శుద్ధంగా కడుక్కోవాలి. ఫ్రెండ్స్, ఇందాకైతే ఆపిలికాయ, ఇప్పుడు దానిమ్మకాయ, అలాగే మామిడికాయ, మామిడి పండు. అంటే మామిడికాయ అంటే అది పచ్చికాయ అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇది మాగి ఉంది కదా, ఇప్పుడు ఇది మామిడి పండు అంటారు. చూడండి ఎలాగ ఉన్నాయి మామిడి పండ్లు. చూడండి ఫ్రెండ్స్, దానిమ్మకాయ ఎలాగున్నదో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇట్లనే మనం కడుక్కోవాలి. చూడండి ఎలా కడగబోతున్నారు, శుద్ధంగా కడిగేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుగుతున్నారు, కడగండి. గిన్నె కూడా చిన్న గిన్నె, ఇది పెద్ద గిన్నె తెచ్చుకోవాల్సింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దానిమ్మకాయ కడుగుతున్నారు. ఇందాక మామిడికాయ. చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుగుతున్నారు, శుభ్రంగా కడుగుతున్నారు. అలా కడుక్కోవాలి మనం. ఏదైనా మనం శుభ్రం కడుక్కోవాలి. కడుక్కుని అప్పుడు మనం ఏదైనా తినాలి. చూడండి ఎలా కడుగుతున్నారు, ఏ వాటిని కడుగుతున్నారు చూడండి. అలా కడుక్కోవాలి మనం.